దైవశక్తి అనే కార్యక్రమం ద్వారా సర్వశక్తిమంతుడైన దేవుని గూర్చి చక్కగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరలోకమందున్న దేవుడు ఎల్లప్పుడూ మనకు సత్యమును నేర్పిస్తున్నాడు. దేవునికి ఉన్నటువంటి ఒకానొక పేరు ఏమిటి అనగానే సత్యవంతుడు. అది ఆయన లక్షణం. కనుక మనము దేవుని మార్గమును నిస్సందేహంగా అనుసరించాలి. ఎందుకనగా దేవుడు ఎల్లప్పుడూ మనకు సత్యమును బోధిస్తున్నాడు, సత్యమును నేర్పిస్తున్నాడు. ఇక ఎటువంటి ఆలోచన లేకుండా దేవుని మార్గమును మనము అనుసరించవలసినదే. దేవుడు సత్యవంతుడు. ఒకవేళ మీరు ఆయా సందర్భాలలో మీకంటూ కొన్ని మార్గములను ఏర్పరచుకొని దేవుని మార్గమును విడిచిపెడుతున్నారు అంటే దేవుడు సత్యవంతుడని మీరు నమ్మటం లేదన్నమాట. మీకంటూ కొన్ని సిద్ధాంతాలు, మీకంటూ కొన్ని ఆలోచనలు, మీదంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రవర్తన నియమావళి ఉంటే దేవుడు సత్యవంతుడని మీరు నమ్మటం లేదని అర్థం. ఎప్పుడైతే దేవుని యందు అబద్ధం లేదు, దేవుడు ముమ్మాటికి నూటికి నూరు పాళ్ళు నిజం, సత్యం అని మీరు హృదయపూర్వకంగా నమ్ముతారో అప్పుడు మీరు దేవుని మార్గంలో నడుచుకుంటారు. దేవుని మార్గంలో నడుచుకుంటారు. ప్రపంచ మానవాళిని చూస్తున్నటువంటి దేవుడు మనుషులందరిలో సత్యము లేదు, వారు అబద్ధమును వెంబడిస్తున్నారు, అబద్ధమునకు జనకుడైనటువంటి అపవాదిని వెంబడిస్తున్నారు అని తెలియజేస్తున్నాడు. మానవ లోకాన్ని దేవుడు పరిశీలించి చూచినప్పుడు మనుష్యులలో ఏం కనిపించడం లేదు? సత్యం కనిపించడం లేదు, అబద్ధాలు కనిపిస్తున్నాయి. అసత్య మార్గంలో మనుషులు నడుచుకుంటున్నారు, అబద్ధపు మార్గంలో మనుషులు నడుచుకుంటున్నారు. కానీ సత్యమందు నిలిచేవారు దేవునికి కనిపించడం లేదు.
పరిశుద్ధ గ్రంథం నుండి ఈ వాక్య భాగాన్ని మనము గమనించగలిగితే విషయం అర్థమవుతుంది. పౌలు గారు రోమీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము నాలుగో వాక్యాన్ని చూడండి. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వాక్యం, నీ మాటలలో నీవు నీతిమంతుడవుగా తీర్చబడునట్లును, నీవు వ్యాజ్యమాడునప్పుడు గెలుచునట్లును అని వ్రాయబడిన ప్రకారము ప్రతి మనుష్యుడును అబద్ధికుడగును గాని దేవుడు సత్యవంతుడు కాక తేరడు. దేవుడు ఎప్పుడు మాట్లాడినా కానీ ఆయన నిజమే మాట్లాడతాడు. దేవుడు ఎప్పుడు వ్యాజ్యమాడినా కానీ ఆయనే గెలుస్తాడు. ఎందుకంటే ఆయన సత్యవంతుడు, సర్వశక్తిమంతుడు, సత్యవంతుడు. దేవుని ఎదుట ఏ మనిషి ఉన్నా కానీ ఆ మనిషి అబద్ధికుడు అవుతాడు, ఆ మనిషి వాదనలో ఓడిపోతాడు. కానీ దేవుడు సత్యవంతుడు. ఎంత గొప్పవాడు చూడండి, పరమందున్న తండ్రి. కొన్ని తరాల చరిత్రను పరిశుద్ధ గ్రంథంలో మన కొరకు దేవుడు పొందుపరిచి ఉంచాడు. కొన్ని తరాల చరిత్ర, ముఖ్యంగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబు తదనంతరం ఇశ్రాయేలీల చరిత్రను మనం చూస్తున్నప్పుడు ఎన్నో తరాల చరిత్ర మనకు పరిశుద్ధ గ్రంథంలో కనిపిస్తుంది. ఆ చరిత్ర అంతటిని మనం జాగ్రత్తగా పరిశీలించినప్పుడు దేవుడు సత్యవంతుడు అని మనకు అర్థమవుతుంది. ఆయా సందర్భాలలో దేవుడు సత్యవంతుడు, మనుషులే అబద్ధికులు, మనుషులలోనే సత్యం లేదు. కానీ దేవుడు ప్రతి సందర్భంలో కూడా సత్యవంతుడుగా కనిపిస్తున్నాడు, సత్యవంతుడుగా కనిపిస్తున్నాడు. చూడండి వ్రాయబడిన మాటలు చూడండి. నీ మాటలలో నీవు నీతిమంతుడవుగా తీర్చబడునట్లును, నీవు వ్యాజ్యమాడునప్పుడు గెలుచునట్లును. దేవుడు ఎప్పుడు మాట్లాడినా కానీ ఆయన నీతిమంతుడుగానే కనిపిస్తాడండి. ఆయన మాటల్లో ఎక్కడ కూడా అసత్యం అనేది కనిపించదు, అబద్ధం అనేది కనిపించదు. అలాగే ఆయన వ్యాజ్యమాడినప్పుడు గెలుస్తాడు. ఒకవేళ ఎవరైనా దేవునితో వాదించాలి, దేవునితో వ్యాజ్యం ఆడాలి అనుకుంటే దేవుడే గెలుస్తాడు. ఎందుకంటే ఆయన యందు ఏమాత్రమూ అబద్ధం లేదు, ఆయన సత్యవంతుడు. కనుక ఆయనను అనుసరించాలి అనేటువంటి జ్ఞానము కలిగిన ప్రతి ఒక్కరూ కూడా మొట్టమొదట తెలుసుకోవలసినటువంటి విషయం ఏంటి? ఆయన సత్యవంతుడు. ఆయన చెంతకు నేను వచ్చినప్పుడు, ఆయన మార్గంలో నడుచుకోవాలని నేను నిర్దేశించుకున్నప్పుడు, నిర్ణయించుకున్నప్పుడు ఏమాత్రం కూడా ఇక సందేహం లేకుండా ఆయన సత్యవంతుడు, నా స్వంత ఆలోచనకి ఇక్కడ తావివ్వకూడదు. లేక మనుషులలో ఎవరో ఇతరమైనటువంటి వ్యక్తులు చెప్పిన మాటలకు నేను తలదించకూడదు. దేవుడు సత్యవంతుడు.
మరో మాట లేకుండా నేను నా జీవితకాలం అంతయు దేవుని వెంబడించాలి, దేవుని మార్గంలో నడుచుకోవాలనేటువంటి ఒక గొప్ప నిర్ణయం మనలో ఉండాలి. పరిశుద్ధ గ్రంథం నుండి ఈ విషయమై వ్రాయబడినటువంటి మరొక వాక్య భాగాన్ని మనం చూద్దాం. యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా ఈ భూమి మీద ఉన్నటువంటి కాలంలో ఈ విషయాన్ని గురించి మాట్లాడారు. యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పై మూడవ వాక్యాన్ని మీరు చూడండి. ముప్పై మూడవ వాక్యం నుండి, యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పై మూడవ వాక్యం నుండి, ఆయన సాక్ష్యము అంగీకరించిన వాడు దేవుడు సత్యవంతుడను మాటకు ముద్ర వేసి ఉన్నాడు. ఆయన సాక్ష్యమును అంగీకరించిన వాడు అనగా దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క సాక్ష్యము సత్యము. ఆ సత్యమును అంగీకరించిన వాడు, ఆయన ఇచ్చిన సాక్ష్యం ఏంటి? నేను దేవుని యొద్ద నుండి వచ్చిన వాడను, ఇదిగో నా యందు మీ అందరికీ రక్షణ ప్రకటింపబడినది, అపవాది యొక్క బంధకముల నుండి మీరు విడిపింపబడి క్రీస్తులో బాప్తిస్మము నొంది దేవుని రాజ్యంలో ప్రవేశించండి. నేను మిమ్మల్ని అందరినీ రక్షించడానికి వచ్చినటువంటి రక్షకుడను, నేను మిమ్మల్ని అందరినీ బాగు చేయడానికి వచ్చినటువంటి వైద్యుడను అని ఆయన ప్రకటిస్తున్నప్పుడు ఆయన సాక్ష్యమును అంగీకరించిన వాడు ఏం చేస్తున్నట్టు చూడండి. ఆయన సాక్ష్యము అంగీకరించిన వాడు దేవుడు సత్యవంతుడను మాటకు ముద్ర వేసి ఉన్నాడు, ఒప్పుకున్నాడు అని అర్థం. యేసుక్రీస్తు ప్రభు యొక్క మాటలను అంగీకరించిన వాడు దేవుడు సత్యవంతుడు అనేటువంటి విషయాన్ని ధృవీకరించాడు, ఒప్పుకున్నాడు, గ్రహించాడు, నమ్మాడు అని అర్థం. ఎందరైతే యేసుక్రీస్తు ప్రభు యొక్క సాక్ష్యమును అంగీకరించలేకపోతున్నారో వారు దేవుణ్ణే అబద్ధికునిగా చేస్తున్నారు. అంటే దేవుడు అబద్ధమాడతాడా? దేవునిలో అసత్యం ఉందా? ఆ విధంగా వీరి యొక్క ప్రవర్తన కనిపిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించని వారిలో దేవుడు ఏ విషయాన్ని కనుగొంటున్నాడు? దేవుణ్ణే అబద్ధికునిగా చేసేటువంటి ప్రవర్తన వారిలో ఉన్నదని దేవుడు కనుగొంటున్నాడు. చూడండి, ఎలయనగా దేవుడు తాను పంపిన వానికి కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించును గనుక ఆయన దేవుని మాటలే పలుకును. యేసుక్రీస్తు ప్రభువు దేవుని మాటలను పలుకుతున్నాడు. ఆయన దేవుడు చెప్పిన దానిని భూమి మీద ప్రకటిస్తున్నాడు. కనుక ఆయనను అంగీకరించిన ప్రతి ఒక్కరూ కూడా దేవుడు సత్యవంతుడని నమ్ముతున్నారని అర్థం. దేవుడు సత్యవంతుడన్న మాటకు ముద్ర వేసి ఉన్నారు అంటే అంత స్థిరంగా బలంగా నమ్మారని అర్థం.
ఈరోజు దేవుని కొరకు ఎందరైతే బ్రతుకుతున్నారో వారందరూ కూడా దేవుడు సత్యవంతుడని ఒప్పుకున్నవారన్నమాట. ఎందరైతే దేవుని కొరకు బ్రతకలేకపోతున్నారో, లోక సంబంధమైనటువంటి విషయాలకు తలొగ్గుతున్నారో, దేవుణ్ణి పట్టించుకోవటం లేదో, అట్టి వారందరూ కూడా దేవుణ్ణి సత్యవంతునిగా ఒప్పుకోవటం లేదు. దేవుణ్ణి సత్యవంతునిగా ఒప్పుకోవటం లేదు. అంటే దేవుడు ఏమైనా అబద్ధం ఆడాడా? దేవునిలో ఏమైనా అసత్యం ఉందా? ఆ విధంగానే వీరి ప్రవర్తన కనిపిస్తుంది. మరి ఎందుకు నమ్మటం లేదు? యేసుక్రీస్తు ప్రభువుని ఎందుకు అంగీకరించటం లేదు? ప్రభువు మార్గంలో ఎందుకు నడుచుకోవటం లేదు? అంటే దేవుని మీద ఏదో సందేహం ఉందన్నమాట. దేవుడు అబద్ధం ఆడాడని అనుకుంటున్నారన్నమాట. కానీ సర్వశక్తిమంతుడు ఎల్లప్పుడూ నిజాన్నే పలుకుతాడు. ఆయన సత్యవంతుడు. ఆయన సత్యవంతుడని మీరు ఒప్పుకోవాలి అంటే, ఒప్పుకున్నారని మిమ్మల్ని చూచిన దేవుడు నమ్మాలి అంటే మీరు యేసుక్రీస్తు ప్రభు యొక్క సాక్ష్యమును అంగీకరించాలి. యేసుక్రీస్తు ప్రభు మార్గంలో మీరు నడుచుకోవాలి. అలాగే యోహాను గారి యొక్క మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యం నుండి చూడండి. యోహాను గారి యొక్క మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యం నుండి, మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని యందున్నదనియు ఎరుగుదము. మనము దేవుని కొరకు బ్రతుకుచున్న వారమైతే, ప్రభువును అంగీకరించిన వారమైతే, యేసుక్రీస్తు ప్రభువు మార్గంలో నడుచుకుంటున్న వారమైతే మనం దేవుని సంబంధులం. మరి లోకమందున్నటువంటి మిగిలిన వారందరూ యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించిన వారు, యేసుక్రీస్తు ప్రభు యొక్క మార్గంలో నడుచుకొనని వారు, వీరందరూ దేవుని సంబంధులు కారు. మనమైతే దేవుని సంబంధులము, మిగిలినటువంటి లోకమంతా కూడా దుష్టుని యందు ఉన్నదని మనకు తెలుసు. తర్వాత మనము సత్యవంతుడైన వానిని ఎరుగవలెనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదము. మనము ఎవరి యందున్నాము, ఎవరి మార్గంలో నడుచుకుంటున్నాం అనగానే సత్యవంతుని మార్గములో నడుచుకుంటున్నాం. నిజంగా ఈరోజు మనం దేవుని కొరకు బ్రతుకుతున్నామంటే దాని వెనకున్నటువంటి పరమార్థం ఏంటో తెలుసా? దేవుడు సత్యవంతుడని ఒప్పుకొని బ్రతుకుతున్నాం. ఊరకనే కాదండి, ఊరకనే మనం దేవుని కోసం బ్రతకలేం. ఊరకనే దేవుని కొరకు మనము ఎన్నెన్నో కార్యక్రమాలను చేయలేం. దేవుడు సత్యవంతుడు అని ఒప్పుకున్నాం మనం. దేవుడు సత్యవంతుడు, ఆయన చెప్పిన మాటలన్నీ నిజం. ఆత్మగా నన్ను రక్షించటానికే ఇదిగో దేవుడు ఈ సంకల్పమును నా కళ్ళ ముందుంచాడు.
నేను దేవుని చిత్తమును నెరవేర్చాలి. ఈ విధంగా మనము ఒక దృఢమైనటువంటి సంకల్పముతో దేవుని కొరకు బ్రతుకుతున్నామంటే దేవుడు సత్యవంతుడని ఒప్పుకున్నాం గనక మనము దేవుని కొరకు బ్రతుకుతున్నాం. ఈ విషయాన్ని మనకు బయలుపరిచింది ఎవరు అనగానే యేసుక్రీస్తు, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు. ఆయన వచ్చాడు గనక మనకు దేవుడు సత్యవంతుడని అర్థమైంది. సత్యవంతుని యందు మనం ఉన్నామని మనకు అర్థమైంది. చూడండి, ఆ మాటలను జాగ్రత్తగా చూడండి. మనము సత్యవంతుడైన వానిని ఎరుగవలెనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదము. ఆయన రాక మనకు వివేకాన్ని అనుగ్రహించింది, మనకు జ్ఞానాన్ని దయచేసింది. మనము దేవుడు సత్యవంతుడని తెలుసుకోగలిగాం. తర్వాత మాటలు, మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతుని యందున్నాము. ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. మనము యేసుక్రీస్తునందున్నాము. యేసుక్రీస్తునందు ఉన్నవారమై సత్యవంతుని యందున్నాము. యేసుక్రీస్తు ప్రభువులో ఉంటే సత్యవంతునిలో ఉన్నట్టే. యేసుక్రీస్తు ప్రభువు నిజమైన దేవుడు, నిత్య జీవమునై ఉన్నాడు. నిజంగా మనలను దేవుని మార్గంలో ఉంచాడు ఆయన. యేసుక్రీస్తు ప్రభువు మనలను దేవుని మార్గంలో ఉంచాడు, సత్యవంతునిలో ఉంచాడు. ఈ విషయాలన్నింటినీ జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోవాలి. పరమందున్న తండ్రి అయిన దేవుడు సత్యవంతుడు. ఆయన సత్యవంతుడని ఎందరూ ఒప్పుకోగలుగుతున్నారు అనగానే యేసుక్రీస్తు ప్రభువును రక్షకునిగా స్వీకరించగలిగిన వారందరూ, స్వీకరించిన వారందరూ ఒప్పుకోగలుగుతున్నారు. దేవుడు సత్యవంతుడు అని అనే మాటకు ముద్ర వేసి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువునందు ఉన్నవారందరూ కూడా సత్యవంతుని యందున్నవారే. నిజంగా మనందరికీ యేసుక్రీస్తు ప్రభువు దేవుడు నిత్య జీవము. సత్యవంతునిలో మనం ఉండేలా మనందరి కొరకు ఆయన భూమి మీదకి వచ్చాడు. శరీరధారిగా దేవుని పనిని నెరవేర్చాడు. మన కొరకు త్యాగమును సమర్పించాడు. దేవునికి అర్పణగా మారిపోయాడు. కనుక ప్రియులైనటువంటి నా సహోదరి సహోదరులారా, సత్యవంతుని నుండి మీరు తొలగిపోకండి. ఈ ప్రపంచ మానవాళి అందరూ దుష్టుని సంబంధులుగా బ్రతుకుతున్నా కానీ మీరు మాత్రం సత్యవంతుని యందుండాలి. దేవుడు సత్యవంతుడు. దేవుడు సత్యవంతుడనే మాటకు మీరు ముద్ర వేసి ఉన్నారు అని చెప్పగలగాలంటే మీరు ప్రభువైన యేసుక్రీస్తు మార్గంలోనే నడుచుకోవాలి. అంతకు మించినది మరో అర్థం అక్కడ లేదు. మీరు యేసుక్రీస్తు ప్రభు మార్గంలో నడుచుకోవటం లేదంటే మీరు దేవుణ్ణి అబద్ధికునిగా చేస్తున్నారు. దేవుడు సత్యవంతుడని మీరు ఒప్పుకోవటం లేదు.
అటువంటి వారందరూ కూడా దేవుని ఉగ్రతకు బలైపోతారు. కనుక అటువంటి పరిస్థితుల్లోనికి మీరు వెళ్లకుండా యేసుక్రీస్తు ప్రభువును వెంబడించువారై ప్రతిదినము ఆయన సిలువనెత్తుకొని మనము ఆయనను వెంబడించాలి. కనుక ప్రభువు మార్గంలో నడుచుకుంటున్న వారమై, ఆయనే నిజమైన దేవుడు, ఆయనే నిత్యజీవము అని మనం గ్రహించిన వారమై సత్యవంతుని యందు ఉండగలిగితే దేవుని చిత్తమును పరిపూర్ణము చేసుకోగలిగిన వారు అవుతాం. కనుక ప్రియులారా, సత్యవంతుని యందు మనమందరము యేసుక్రీస్తు ప్రభువు ద్వారా స్థిరపడాలని హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును మహాఘనుడునైన మా కన్న తండ్రి, మీరు సత్యవంతులని మాకు పరిచయం చేసినటువంటి మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, మిమ్మల్ని ఘనపరుచుచున్నాము. మా రక్షకుడు, మా ప్రభువు, మా కొరకు నిత్యజీవ మార్గమును ఏర్పరిచినటువంటి యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకమునకు శరీరధారిగా వచ్చి ఒక మాదిరిగా తన జీవితమును మా కళ్ళ ముందు ఉంచి మేము ఎలాగూ జీవించవలెనో, మిమ్మను సత్యవంతులని ఎలాగూ ఒప్పుకొనవలెనో, మా బ్రతుకునంతటిని నిత్యజీవ మార్గంలో ఎలా నడిపించుకొనవలెనో నేర్పించారు. నాయన, మీ మాటగా మీ శబ్దముగా ఉన్నటువంటి మీ అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తునందు నిత్యజీవము పొందిన వారమై మీ చిత్తమును మేము నెరవేర్చుచు మీరు సత్యవంతులన్న మాటకు ముద్రవేసి మా బ్రతుకును మీ కొరకు నిజముగా సమర్పించుకొనుటలో జ్ఞాన వివేకములను అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.